నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten Star News. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని కమ్మపల్లి గ్రామం నందు టీడీపీ ప్రచారం రోడ్ షోలో పాల్గొన్న వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణకి కమ్మపల్లి గ్రామస్తులు బ్రహ్మరథం పట్టి ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అభివృద్ధి జరగాలంటే బాబు రావాలని, గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీ గ్రామానికి ఎల్ఈడి వీధి లైట్లు, సిమెంట్ రోడ్లు, మంచినీరు అందించామని, ఈ ప్రభుత్వం వచ్చాక ఒక అభివృద్ధి కూడా జరగలేదని, మళ్లీ మన ప్రభుత్వం వస్తే మీ ఊరికి మిగిలిన పనులు చేస్తానని, అంతేకాకుండా మీ చెరువుకి ఎస్ఎస్ కెనాల్ ద్వారా వాటర్ సప్లై చేస్తానని తెలిపారు. అదేవిధంగా శ్రీధర్ మాట్లాడుతూ టీడీపీ గెలిస్తే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పింఛన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని, వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేస్తానని, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారని, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అందచేస్తారని, ప్రతి నెల ప్రతి ఆడబిడ్డకి నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదివితే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ, మండల అధ్యక్షులు కోటంరెడ్డి కోటేశ్వరరెడ్డి, మాజీ జెడ్పీటీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, పోకూరు పుల్లయ్య నాయుడు, నర్రావుల రమేష్ నాయుడు, ఆలూరు దామోదర్, శ్రీధర్, టీడీపీ సీనియర్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
చెల్లెమ్మ, చిన్నమ్మ, శ్రీశైలమ్మ అంటుందొకటేరా. కుర్రాడు చేతిలో తిరుమల వెంకన్న.
జై చంద్రబాబు, జై లోకేష్.
కులమతాల గడ్డి తగ్గదు. యువకులంటే నీ రక్తం పొంగుతుందన్నా, పొంగుతుందన్నా. బతుకు తెరువు చూపించే మార్గంలో నీ అడుగు పడుతుందన్నా. వెంకటగిరి గడ్డ మీద టీడీపీ జెండా, మన టీడీపీ జెండా ఎగురుతుంది కురుగొండ్ల రామయ్య జెండా ప్రజల గుండెల నిండా.
ఈ కోటలు బద్దలు కొడతా. పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
కొర కొర మీసాల వాడు.
బిడ్డగా నేను పనిచేస్తానని చెప్పని కూడా ప్రమాణం చేస్తా ఉన్నా. ఎందుకంటే నాకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు ఇక్కడ వస్తాయి. మంచి మెజార్టీ వచ్చేటువంటి ఊరు కమ్మపల్లి. నా స్వగ్రామం తర్వాత రెండో గ్రామం కమ్మపల్లి అని చెప్పాల. అందుకని ఎప్పుడు రుణపడి ఉంటా. యూత్ కూడా ఎప్పుడు అభిమానంగా ఆదరిస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా నా ఆశలు ఎప్పుడు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తాం. ఈ కమ్మపల్లిలో ఏమి చేసినా కానీ తక్కువే అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మాక్సిమం మన మన గ్రామానికి రోడ్లు కానీ అన్ని వేసాం. ఆ రోజు పెట్టినటువంటి రోడ్లు ఈరోజు ఇచ్చారు. లైట్లు కూడా ఈరోజు, ఆ రోజు మనం వేసిన లైట్లే, చీకట్లో ఉండేవాళ్ళం. అయితే ఎల్ఈడి బల్బులు ఇచ్చాం. అదేవిధంగా తాగునీరు ప్లాంట్ ఇచ్చాం. బాగా శుద్ధి చేసి ఆరోగ్యాలు బాగుండాలనే ఉద్దేశంతోనే ఆ రోజు మనం మినరల్ వాటర్ ప్లాంట్ ఇచ్చాం. అయితే ఈ రోజు దురదృష్టం ఏంటంటే దానికి తాళం వేసి పెట్టారు. ఆ తాళాన్ని ముప్పై రోజుల్లో తీస్తాం. ఆ తాళాన్ని తీసి మళ్ళా రీసర్వే చేసి మీ అందరికీ నీళ్లు ఇచ్చే ఏర్పాటు నేను చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
అదేవిధంగా చెరువుకు నీళ్లు ఎస్ఎస్ కెనాల్ ద్వారా చెరువుకు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి నీళ్లు కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే తెలుగు గంగ కాలువ మన కళ్ళ ముందు పోతా ఉంది, మన ప్రజలకు కూడా ఉపయోగపడాలనే కాన్సెప్ట్ చెప్పున్నాం. ఎక్కడెక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాలో అన్ని దగ్గరలో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి మన ప్రజల్ని అందరినీ కూడా అన్ని గ్రామాల్లో ఆదుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. పుష్కలంగా మన చెరువులకు నీళ్లు పెట్టుకునే ఏర్పాటు నేను చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో వీధి డ్రై వీధి వీధులకి డ్రైనేజ్ సిస్టమ్ పెట్టాం. ఆ డ్రైనేజ్ సిస్టమ్ కూడా పూర్తి చేశారు. దాన్ని కూడా రేపు ఈ గ్రామంలో డ్రైనేజ్ సిస్టమ్ పెట్టి నీట్ గా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా చేయాల్సింది రేపు ఒకటే, రేపు జరగబోయే పదమూడో తారీఖు మే నెలలో పదమూడో తారీఖు ఎన్నికల్లో ఒక ఓటు కమలం గుర్తు, ఇంకొక రెండో ఓటు ఆ బ్యాలెట్ పేపర్ లో మొదట్లో వస్తుంది సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తు మీకు ఈజీగా ఉంటుంది, ఎందుకంటే మొట్టమొదట్లోనే వస్తుంది బ్యాలెట్ పేపర్లో. బ్యాలెట్ పేపర్లో మొదట్లో వచ్చేదే సైకిల్. ఆ సైకిల్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి. మన గ్రామానికి మనం అన్ని కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. పని చేసే దానిలో ఎక్కడ నిద్రపోము, నిద్రపోని కూడా ఆఫీసర్లను కూడా ఆఫీసర్లను దగ్గర పెట్టుకొని నేను పని చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎస్సీ కాలనీకి రోడ్డు లేదు, ఆ ఎస్సీ కాలనీ కూడా రోడ్డు వేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఏమైనా ఉంటే అన్ని పనులు రేపు ప్రభుత్వంలో పనిచేస్తామని చెప్పని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.
ప్రతి ఒక్కరికి ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ప్రతి ఒక్కరు కూడా తల్లికి జరుగుతుంది. అదేవిధంగా యువతకి, ముఖ్యంగా చదువుకునే పిల్లలందరికీ డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకి స్కిల్ డెవలప్ సెంటర్మెంట్ పెట్టి ప్రతి ఒక్కరు కూడా ఐదు సంవత్సరాలకు ఇరవై లక్షల ఉద్యోగాలు తెప్పించే బాధ్యత మన చంద్రబాబు నాయుడు గారిది. మీకు ఉద్యోగాలు వచ్చేంత వరకు మూడు వేలు నిరుద్యోగ భృతి ప్రతి ఒక్కరికి ఇచ్చేది, మిమ్మల్ని స్కిల్ చేసి మిమ్మల్ని ఉద్యోగం వచ్చిన దాకా చంద్రబాబు నాయుడు గారు మీ పెద్ద బిడ్డలా పనిచేస్తారని ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి. అదేవిధంగా మన ఏదైతే ఈ కమ్మపల్లి గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి మంచి అవకాశం మన స్థానికుడు మన ఎమ్మెల్యే గారు రాత్రి పన్నెండు గంటలకు పోయి డోర్ తట్టిన పలికే మనిషి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మన.